జననీ సమాఖ్య వాళ్ళు అలాగే దుర్గాబాయి సమాఖ్య వాళ్ళు మంగళహారతిలో ఘనంగా స్వాగతం పలుకుతున్నారు.
పోతా అంటే అట్లనే ఆ లైన్ రెండు లైన్లు కట్టమ్మా, కట్టి మంచిగా వేసుకుంటూ పోవాలి.
శ్రీశంకర్ వాళ్ళు ఆరో వార్డు మరియు ఏడో వార్డు సమాఖ్యలు సమాఖ్యల నుండి సభ్యుల నుండి మన గౌరవ ఎమ్మెల్యే గారికి ఘనంగా స్వాగతం పలుకుతున్నారండి.
అమ్మా మీరు మీరు ఫోటో తీస్తాంటే అట్నే ఉంటారు.
గౌరవ ఎమ్మెల్యే గారు
చేసే సమయంలో మరి ఇందిరమ్మ పాలన మీరందరూ ఇస్తామన్నారు, ఇచ్చారు. ఇందిరమ్మ పాలనలో ఏం చెప్పాం? బీసీలకి, ఓసీలకి, అర్హులైన పేదలందరికీ కూడా ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు అందరికి ఇస్తాం, మీకు కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు వారికి కూడా చెప్పాం. మూడు లక్షల బదులుగా ఐదు లక్షలు పెంచి మీకు కూడా ఇస్తామని చెప్పి చెప్పాం. వారి దరఖాస్తులు కూడా ఈరోజు తీసుకొని మూడు లక్షల బదులుగా ఐదు లక్షలు చేసి వారికి ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు, బీసీ ఓసీలు అయితే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమం ఆ రోజు చెప్పాం. తొంభై రోజులు కాకముందే ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ పాలనలో భాగంగా ప్రజాపాలన ఆ యొక్క నామకరణం చేసి డివిజన్లో గ్రామ సభ ఏర్పాటు చేసి మీ యొక్క దరఖాస్తులని స్వీకరిస్తూ ఉన్నాం. త్వరగా పరిశీలించి ఇల్లు మంజూరు చేసి మీకు ఆ వసతిని ఏర్పాటు చేసే కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇల్లు స్థలం ఉంది, ఇల్లు నిర్మాణం చేసుకున్నారు, ఇల్లు స్థలం లేదు, ఇప్పటివరకు ఇల్లు స్థలం రాలే. తప్పకుండా ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే ఉంటే అర్హులైన వారికి, దరఖాస్తు ఇచ్చిన వారికి పరిశీలించి ఇల్లు స్థలము ఇల్లు మంజూరు ఇచ్చి ఆ వసతి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇల్లు నిర్మాణం చేస్తాం. ఇల్లు నిర్మాణం చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు కంటే ముందు మనము హరిజనులకి, దళితులకి వంద యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చాం. ఈరోజు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, పేద కుటుంబాలు ఉన్నాయి, కరెంటు బిల్లులు బాగా మోగిపోతూ ఉన్నాయి, ఏదైతే ఎండ లెక్క మాడిపోతూ ఉన్నారని చెప్పి అందరికీ అర్హులైన వారికి, దళితులే కాకుండా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, డివిజన్లో ఉన్న పేదలందరికీ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా అందించే కార్యక్రమాన్ని చెప్పాం. ఈరోజు దరఖాస్తులు అది కూడా తీసుకుంటా ఉన్నాం. మీ అందరికి కూడా ఆ యొక్క వెసులుబాటు కూడా కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. నియోజకవర్గ పరిధిలో ఆరు గ్యారంటీ పథకాలకి అధికారులు గ్రామాలకు షెడ్యూల్ ప్రకారం చెప్పిన ప్రకారం వెళ్ళి గ్రామ సభలు గ్రామాలలో, పట్టణంలో, డివిజన్ స్థాయిలో సభలు ఏర్పాటు చేసి ఈ దరఖాస్తులన్నీ కూడా స్వీకరిస్తూ ఉన్నారు. అందరూ కూడా కాంగ్రెస్ పాలన, ఇందిరమ్మ పాలనలో విశ్వాసంతో వచ్చి దరఖాస్తులు ఉత్సాహంగా అందజేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క ఆరో తారీఖు వరకు వాయిదాలో అందరి కూడా అర్హులైన వారి దరఖాస్తులు తీసుకొని ఆ యొక్క పేద లబ్ధిదారులందరికీ కూడా వారు కోరుకున్నవి, మేము ప్రకటించినవి అందజేసి ఆ యొక్క సంక్షేమాన్ని అందిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ప్రత్యేకంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజు ప్రత్యేకంగా ఎక్కడెక్కడ సార్ ఈరోజు షెడ్యూల్?
గ్రామ నియోజకవర్గంలో రోజుకి మూడు నాలుగు మండలాల్లో ఆరేడు గ్రామాలకు తిరిగే అవకాశం, సమయం దొరుకుతూ ఉంది. అంతటికి వెళ్తా ఉన్నాం. మేము వెళ్ళే చోటు కాకుండా మిగిలినవి కూడా మేము వెళ్ళిన మాదిరిగానే వాళ్ళు భావించి అక్కడ అధికారులు, అక్కడ ఉండబడే ప్రజాప్రతినిధులు ఆ దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. వాటి పూర్తి స్థాయిలో భద్రంగా అధికారులు వాటిని పరిశీలించి మంజూరు చేసే ఆ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది.
Thank you.